బద్వేల్ పట్టణంలోని తెలుగుగంగ కాలనీలోని ఆనంద నిలయంలోని నిరాశ్రయులకు జీవి సత్రం, కొత్తపల్లి గ్రామానికి చెందిన బిజివేముల రవీంద్రారెడ్డి సతీమణి స్వాతి కుటుంబ సభ్యుల సహకారంతో పలువురికి చీరలు, లంగాలు, జాకెట్లు, పంచలు, టవళ్ళు మరియు పండ్లు అల్పాహారము మరియు వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకొని చల్లని మజ్జిగను టీడీపీ సీనియర్ నాయకులు కుడుగుంట్ల నరసింహానాయుడు, బిజివేముల రామిరెడ్డి, పోకల సుబ్బారెడ్డి సతీమణి సుజాత గారి చేతుల మీదుగా పలువురికి వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆశ్రమ నిర్వాహకులు మిడతల రవికుమార్, తోకల జశ్వంత్, అల్లంకొండు ధనలక్ష్మితో పాటు పలువురు పాల్గొన్నారు.